మీరు ఇక్కడ చూస్తుంది తెలుగు యువ రైతు టీం వారి మేనేజ్మెంట్లో సాగు చేసినటువంటి అరటి తోట. అరటి తోట అనగానే ప్రతి ఒక్క రైతన్న కూడా విపరీతంగా వాటర్ సాలబుల్స్ వాడాలి, ఫర్టిలైజర్ వాడాలి, అలా వాడినప్పుడే గెల సైజ్ బాగుంటుంది. అలాగే మనకు ప్రతి వారం వారం ఫంగిసైడ్ స్ప్రే చేసినప్పుడే ఈ సిగటోక, సిగార్ తెగులు కంట్రోల్లో ఉంటాయనుకుంటారు. దీనికి పైపాటుగా స్లర్రీ స్ప్రే చేసి సిగటోక తెగుల్ని కంట్రోల్ చేయడం జరిగింది. సిగటోకాని అలాగే సిగార్ తెగుల్ని కంట్రోల్ చేయడానికి, అలాగే గెల సైజ్ అనేది ఎక్కువగా రావడానికి, గెల యొక్క గనెల సైజ్ ఎక్కువగా రావడానికి, గెల యొక్క పొడుగు ఎక్కువ రావడానికి మన స్లర్రీ అనేది రెగ్యులర్గా వాడుకోవడం జరిగింది. దీనికి పూర్తిగా స్లర్రీ, మన ఈ ప్లాంట్ బూస్టర్, దాంతోపాటుగా వాటర్ సాలబుల్స్ అయినటువంటి కాల్షియం నైట్రేట్ 0-0-0-50 ఇవి మాత్రమే వాడడం జరిగింది. పాస్పరిక్ యాసిడ్ ఇవి మాత్రమే వాడడం జరిగింది. మధ్యలో మనం కాల్షియం నైట్రేట్ ఇచ్చేటప్పుడు OSA plus boron కలిపి ఇవ్వడం జరిగింది. ఒక అతి తక్కువ మేనేజ్మెంట్లో మీరు అరటి అనేసరికి చాలా వరకు పులివెందుల ఈ ఏరియాలో లక్షల్లో పెట్టుబడి పెడుతుంటారు. లక్షల్లో కాకుండా కేవలం 70 నుంచి 80 వేల పెట్టుబడిలో మీ యొక్క ఇంపోర్టెడ్ వెరైటీ అరటి సాగులో మంచి దిగుబడులు సాధించడానికి, మీరు ఇక్కడ గెల చూస్తున్నట్టుగా మంచి గెలలు సాధించడానికి మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్ అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. ఈ సిగటో అత్యంత దారుణమైనటువంటి, అత్యంత ప్రమాదకరమైన సిగటోక, సిగార్ తెగులను కూడా కంట్రోల్ చేయడంలో తెలుగు యువ రైతు మీకు 100% ఒక మంచి మేనేజ్మెంట్ అనేది అందిస్తుంది. దాంతోపాటుగా పెట్టుబడి తగ్గించుకొని అధిక దిగుబడులు పొందడానికి మన తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఎల్లవెల్లలా సపోర్ట్ ఉంటుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వీడియోతో పాటుగా మన ఛానల్లో ఉన్నటువంటి మిగతా వీడియోస్ కూడా చూసి 100% తోటి రైతుతో షేర్ చేయండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మీకు ఇక్కడ పైన కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సలహాలు, సూచనలు అయితే మన తెలుగు యువ రైతు టీం వారు మీకు అందిస్తారు. అలాగే మీరు ఈ పంటే కాకుండా ఎటువంటి పంట సాగు చేసినా కూడా మన ఛానల్లో ఉన్నటువంటి శాస్త్రీయ వివరణ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మీకు పరిపూర్ణమైన అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుంది. మొక్కల్లో ఎటువంటి జీవన క్రియలు ఉంటాయి, మొక్కల్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలన్న పూర్తి నాలెడ్జ్ అయితే మాత్రం మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు అందిస్తుంది. ప్రతి ఒక్క రైతన్న కూడా మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.